Welcome to Gramin Rail Info Zone. మనం ఈ వీడియోలో పుష్పుల్ మెము డెము రైళ్ళని క్యాన్సిల్ చేశారు దక్షిణ మధ్య రైల్వే వాళ్ళు. కాజీపేట్, విజయవాడ మరియు గుంటూరు డివిజన్ పరిధిలోని రైళ్లను క్యాన్సిల్ చేశారు మెమూలు. ఆ విషయాలు తెలుసుకుందాం. రద్దయిన రైళ్ల వివరాలకి వెళ్తే రైలు నెంబర్ ఆరు ఏడు ఏడు ఆరు ఐదు కాజీపేట డోర్నకల్ పుష్పుల్. ఈ రైలు రోజు నడుస్తుంది. ఈ రైలు ఈ నెల ఇరవై నుంచి వచ్చే నెల వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి నెల వరకు రద్దు అవుతుంది. రెండో రైలు వచ్చేసి రైలు నెంబర్ ఆరు ఏడు ఏడు ఆరు ఆరు డోర్నకల్ కాజీపేట పుష్పుల్. ఈ రైలు ఇరవై తారీఖు జనవరి నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి వరకు రద్దు అవుతుంది. మూడోది వచ్చేసి ఆరు ఏడు ఏడు ఆరు ఏడు డోర్నకల్ విజయవాడ పుష్పుల్. ఇది కూడా లింకింగ్. ఈ రైలు ఇరవై తారీఖు జనవరి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి వరకు రద్దు. అలాగే నాలుగోది ఆరు ఏడు ఏడు ఆరు ఎనిమిది విజయవాడ డోర్నకల్ మేము పుష్పుల్. ఈ రైలు కూడా ఈ నెల ఇరవై ఒకటి నుంచి అలాగే ఇరవై ఎనిమిది ఫిబ్రవరి వరకు రద్దు. అలాగే ఆరు ఏడు ఏడు ఆరు తొమ్మిది విజయవాడ గుంటూరు ఈ రైలు పుష్పుల్ మేము. ఈ రైలు కూడా ఈ నెల ఇరవై తారీఖు నుండి వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఫిబ్రవరి వరకు రద్దు. అలాగే ఆరు ఏడు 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 సున్నా గుంటూరు నుండి విజయవాడ వెళ్ళవలసిన పుష్పుల్ మేము. ఈ రైలు కూడా ఈ నెల ఇరవై ఒక తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రద్దు అవనున్నది. ప్రయాణికులు ప్రయాణికులు గమనించగలరు. ఈ రైళ్ళన్నిటి ఇరవై తారీఖు నుండి ఈ నెల జనవరి నుండి వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రద్దు. ఈ రద్దు కారణంకి వస్తే మహాకుంభమేళా జరుగుతున్న నేపథ్యంలో ఈ రైళ్లను రద్దు చేశారు. అలాగే నార్త్ సెంట్రల్ రైల్వే వాళ్ళు ఈ రేకులను తీసుకుపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే ఈ రైళ్ళని రద్దు చేశారు. ప్రయాణికులు గమనించగలరు. Thank you for watching this video. Have a nice day.